డొనాల్డ్ ట్రంప్ కొద్ది రోజుల్లో అధికారం చేపట్టనున్నారు. తాను పవర్లోకి వస్తే ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానని ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్. ఈ నెల 20న అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టనున్న నేపథ్యంలో ట్రంప్ తాను అన్న మాటను నిలబెట్టుకుంటారా? ఏం జరగబోతోంది? ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelenskyy, అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్లు గురువారం కలుసుకున్నారు. ఈ సందర్భంగా యుద్ధాన్ని మధ్యలో ఆపొద్దన్న సంకేతాలను ట్రంప్ యంత్రాంగానికి ఇరువురు నాయకులు పంపడం గమనార్హం. యుద్ధం మధ్యలో అస్త్రసన్యాసం సరికాదని Zelenskyy పేర్కొన్నారు. తమ దేశానికి సైనిక సాయం ఆపితే రష్యా మరింత రెచ్చిపోయే అవకాశం ఉందని తెలిపారు. ఉక్రెయిన్ను పుతిన్ మింగేస్తే అతని ఆకలి మరింత పెరుగుతుందని ఆస్టిన్ తెలిపారు. ఉక్రెయిన్కు మరో $500 మిలియన్ ఆయుధ సాయం అందిస్తున్నట్లు ప్రకటించారు. ఇందులో భాగంగా ఫైటర్ జెట్ విమానాలకు అమర్చే క్షిపణులు, F-16 యుద్ధ విమానాల పరికరాలు, వంతెన నిర్మాణ వ్యవస్థలు, ఇతర ఆయుధాలు, మందుగుండు సామగ్రిని సరఫరా చేయనున్నట్లు తెలిపారు. దాదాపు 3 ఏళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ముగింపు ఛాయలు కనిపించటం లేదు. కస్క్ ప్రాంతంలో ఇరు వర్గాలు హోరాహోరీగా పోరాడుతున్నాయి. రష్యా భూభాగమైన కస్క్ ప్రాంతంలో కొనసాగిస్తున్న ఎదురుదాడిలో తాము గణనీయమైన పురోగతి సాధిస్తున్నామని ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelenskyy తెలిపారు. శత్రు సైన్యంలో 38,000 మంది చనిపోయారని వెల్లడించారు. వారిలో 15,000 మంది రష్యా సైనికులు ఉన్నట్లు తెలిపారు. రష్యా సైన్యానికి మద్దతుగా పోరాడుతున్న ఉత్తర కొరియా సైనికులు కూడా భారీగా చనిపోయినట్లు ఇప్పటికే Zelenskyy ప్రకటించారు.